తను పుట్టిన వాతావరణం ఒక ఆధ్యాత్మికం, కానీ ఎంచుకున్నది మాత్రం సాహసోపేతమైన లక్ష్యం. నేను ఒక బాలిక అనే పదాన్ని మర్చిపోయి సాహసం చేయాలంటే లక్ష్యం ముఖ్యం అని భావించి చిన్న వయసులోనే జాతీయ స్థాయిలో గుర్రపు రేసులో అత్యంత నైపుణ్యం పొంది ఎన్నో అవార్డులు సాధించి భారతదేశానికి వన్నె తెస్తోంది పెనుగొండకు చెందిన ఆధ్యాత్మికవేత్త సాయి కాళేశ్వర్ స్వామి శిల్ప దంపతుల కుమార్తె నవ్యశ్రీ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలోని సాయి కాళేశ్వర ఆశ్రమంలో నవ్యశ్రీ తల్లి శిల్ప నేతృత్వంలో పుర ప్రముఖులు నవ్యశ్రీని ఘనంగా సన్మానించి ఆమె సాహసోపేతమైన ఘన కీర్తి పట్టుదల గురించి విద్యా సంస్థల అధినేత ప్రగతి శ్రీనివాసులు తదితరులు కొనియాడారు.
ఈరోజు హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి అనేక వందలాది మందికి ఈరోజు కంటి
చెప్పాలంటే ఆశ్రమం సేవా కార్యక్రమాలు ఓ 10 గంటల సేపు చెప్పొచ్చు. అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి స్వామి ఏర్పాటు చేసినటువంటి ఆశ్రమాన్ని చాలామంది ఆయన మరణం తర్వాత ఇంకేముంది అయిపోయింది అన్నారు. కానీ ఆయన ఉన్నప్పుడు ఏ విధంగా వైభవోపేతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, చదువు కావచ్చు, వైద్యం కావచ్చు, మరి అగ్రికల్చర్ కావచ్చు, అనేక రకాలుగా నాకు కష్టముందమ్మా అంటే కన్న తల్లి మాదిరి దగ్గరకు తీసుకొని ఆమెకు తోచిన సహాయం చేసి అనేక రంగాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు శిల్పా మేడం గారు. మరి నవ్య గురించి చెప్పాలంటే మాటలు చాలు. నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ గుర్రపు పందాల్లో మనందరికీ అర్థమయ్యే విధంగా, హార్స్ అంటే మనకు అర్థం కాకపోవచ్చు, గుర్రపు పందాల్లో దేశంలోనూ రాష్ట్రంలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎన్నో గోల్డ్ మెడల్స్ పొందింది నవ్య. అదేవిధంగా మొన్న రీసెంట్గా పారాషూట్ మీరు చూసింటారు సినిమాల్లో, ఫ్లైట్ పైకి పోతుంది, అక్కడి నుంచి కిందికి దూకుతారు పారాషూట్ కట్టుకొని. 18,800 అడుగుల నుంచి జంప్ చేసింది. 18,800 అడుగుల నుండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన పిల్లలు అడిగితే ఎవరినన్నా ఇంజనీర్ అవుతాను, కలెక్టర్ అవుతాను, డాక్టర్ అవుతాను అని చెప్తారు మన పిల్లలు చాలామంది. మరి ఇప్పుడు రమణమ్మ అక్క అన్నట్టు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేదానికి నిదర్శనం మా మేడము, మా నవ్య. మరి నవ్య గురించి నవ్య ఆశయం చెప్తే మీరందరూ ముక్కును ఏలేసుకుంటారు. ఇప్పుడు అందరూ కూడా ఆ అమ్మాయి ఆశయం చెప్తే ఏం చెప్పిందంటే ఇప్పుడు కాదు, ఇంకా 5-6 సంవత్సరాలు మునుపే చెప్పినట్లుంది.
పశువులకు, జంతువులకు చూసేవాళ్ళు ఎవరూ లేరు. మనుషులకు చూసేవాళ్ళు కోట్లాది మంది డాక్టర్లు ఉన్నారు. ఈ జంతువులకు చూసేవాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి నేను ఫారిన్ పోయి ఈ జంతువులకు సంబంధించిందే చదివి మళ్ళీ పెనుకొండకు వచ్చి మన వెంకటరెడ్డిపల్లి దగ్గర ఉండేటువంటి ఫామ్లో ఒక
అది ఏషియన్ గేమ్కి ట్రై చేసి ప్రాక్టీస్ చేసే అబ్బాయిలతో పాటు తను కంపీట్ చేసి టీమ్ గోల్డ్ మెడల్ తెచ్చుకునింది. మేమైతే చాలా గర్వంగా ఉన్నాం మా పాప గురించి. ఆమెకు అన్ని రకాల సపోర్ట్ ఇచ్చి ఆమె మన దేశాన్ని రిప్రజెంట్ చేసేలాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అట్లే దానికి తగిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాము. ఆమెకు తగిన సపోర్ట్ ఇస్తున్నాము. అదేవిధంగా ఆమె దాని పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఆమె సాధించాలని చాలా ఆసక్తిగా ఉంది. మీ అందరి ఆశీస్సులు ఖచ్చితంగా పాపకు ఉండాలా. ఆమె మంచి మంచి స్థానాలు ఎదిగి దేశానికి మంచి పేరు తేవాలి. Thank
నా ఫ్యూచర్ గోల్ వచ్చేసి ఇండియాని రిప్రజెంట్ చేయాలని ఏషియన్ గేమ్స్‌లో ప్లస్ ఒలింపిక్స్‌లో. ఇప్పుడు వరకు ఎప్పుడు ఒక ఫీమేల్ అని ఈవెంటింగ్ అనే కాంపిటీషన్‌కి ఎప్పుడు పోలా. సో, నేనే ఫస్ట్ ఉండాలని కోరుకుంటాను. ఈ దేశం తరపు నుంచి ఈవెంటింగ్‌లో ఫస్ట్ ఫీమేల్ ఇండియా కోసం ఈవెంటింగ్ చేయాలని నేను కోరుకుంటున్నా ఏషియన్ గేమ్స్‌లో అని నేను సాధించాలని అనుకుంటున్నాను. 2021 నుంచి స్టార్ట్ చేసినాను. కోవిడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి. నేను ఎంబసీ ఇంటర్నేషనల్ రైడింగ్ స్కూల్ అని బెంగళూరులో ఉండే దగ్గర ట్రైనింగ్ చేసుకుంటున్నాను. సో, ఎవ్రీ ఇయర్ మాకు డిసెంబర్‌లో నేషనల్ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఒక్కొక్క ప్లేస్‌లో అయితాయి. ఈ లాస్ట్ ఇయర్ 2024 డిసెంబర్‌లో ఢిల్లీలో జరిగింది. అప్పుడు నాకు 2 గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్, ఒక bronze plus best rider award అని ట్రోఫీ వచ్చింది. దాని సంవత్సరం క్రితం నాకు ఎఫ్ఈఐ వరల్డ్ ర్యాంకింగ్‌లో వరల్డ్ నంబర్ 5, వరల్డ్ నంబర్ 6 వచ్చింది, ఈవెంటింగ్ డ్రెస్సాజ్‌లో. సో, ఈ కాంపిటీషన్స్ అన్నీ ఇంటర్నేషనల్ రిజల్ట్స్ అన్నీ తెస్తే ఒక పోర్ట్‌ఫోలియో డెవలప్ అయితది ఫర్దర్ కాంపిటీషన్స్ గురించి. సో, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నేను ఏషియన్ గేమ్ ట్రయల్స్ కోసం ట్రై చేస్తున్నాను. నేను ఇప్పుడు యూకేలో బేస్ అయినాను. సో, హోప్‌ఫుల్లీ ఫ్యూచర్‌లో పెద్ద పెద్ద కాంపిటీషన్స్ అచీవ్ చేసి మా పేరెంట్స్‌ని అందరినీ గర్వం చేయాలనుకుంటాను.
ఫోటో.